అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన, అంటే ఒక 2-3 రోజులుగా జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఏంటంటే విహారికి టమాటా పచ్చడి పెట్టిద్దామని ఒక 3 కేజీలు తెప్పించాను. ఆ మధ్య పెట్టారు కదా, అదేమైందంటారా? అది ఎందుకో పాడైందండి. అది నిజానికి ఆ ఇంట్లో మాకు డిసెంబర్ 13న ఇల్లు మారమని చెప్పిన తర్వాత సరే ఫిబ్రవరి 1 వరకు టైం ఉంది, ఇక్కడే ఎండ పెట్టేసుకుందామని చెప్పి 5.5-6 కేజీలు పెట్టాను టమాటా పళ్ళు. ఆ తర్వాత ఏంటంటే మాకు వారంలోనే ఇల్లు దొరకడం, తర్వాత వర్షాలు, ముసుర్లు, అసలు ఎండ లేకపోవడం, అలాగా ఉప్పులో ఊరినాళ్ళు బాగానే ఉన్నాయి, నాకేం తెలియలేదు. తర్వాత ఏంటంటే అటు ఇటు మార్చి అక్కడ ఒకసారి ఎండలో పెట్టి ఇక్కడికి తీసుకొచ్చి అలా చేయడంతో ఏంటో నాకు పెద్ద సాటిస్ఫాక్షన్ లేకపోయింది. ఎందుకో పాడైందేమో అన్నట్టు అనిపించింది. అందుకే 5.5 కేజీలు టమాటా పళ్ళు నేలపాలే అయ్యాయి. అసలండి చెప్తున్నాను కదా, నిజానికి ఇల్లు మారమని చెప్పినప్పుడు నేను అంత టెన్షన్ పడలేదు. ఏంటంటే చాలా టైం ఉంది కదా, పండగలు అయ్యాక చూసుకుందాము, ఆయన ఫిబ్రవరి 15 అని చెప్పారు, మార్చి 1 వరకైనా పర్వాలేదని చెప్పారు. అందుకని నేను రిలాక్స్డ్గా ఉన్నాను. ఎప్పుడైతే ఇల్లు దొరికిందో అప్పటి నుంచి నా టెన్షన్ మొదలైందండి. అసలు ఇల్లు మారడము, రకరకాలుగా వెంటనే పండగ రావడము, ఏంటో ఒక మనిషిని ఉన్నానా అసలు లేనా అన్నట్టుంది నా పరిస్థితి. ఆ శంకరమ్మ మానేయడము, దానివల్ల ఏంటంటే చాలా ఇబ్బంది అయిపోయింది. సరే 3 కేజీలు టమాటా పళ్ళు తెప్పించాను. తెప్పించి అవి ఉప్పు పసుపు వేసి ఉంచాను, ఎండబెట్టాను. కానీ పావురాలు, ఇక్కడ పావురాలు పచ్చళ్ళను కూడా బతకనివ్వడం లేదండి. కాకపోతే ఏంటంటే వాటి కొంచెం రక్షణ చేసి ఎండబెట్టాను, పూర్తిగా ఎండలేదనమాట. నాకు అలా చేస్తే పచ్చడి పాడవుతుంది, విహారీ నేను పంపిస్తాను నాన్న, కొరియర్లో పంపిస్తానులే, ఇంకా ఏమైనా కావాలేస్తే అని చెప్పాను. అయితే ఏంటంటే ఈ అవిసె గింజల ప్యాకెట్ ఎప్పుడో వాడు దసరాలకు వచ్చినప్పుడు తెచ్చింది, అప్పటి నుంచి అలాగే ఉంది. అందుకే దాంతో డ్రై ఫ్రూట్ లడ్డు చేశానమాట. ఎందుకో నేను ఎప్పుడూ ఏం చెయ్యలేదు. సరే ఏంటంటే పంచదార ఎక్కువ వేయకుండా, అసలు వేయకుండా చేద్దామని ప్లాను. అవిసె గింజలు వేయించాను, కొంచెం గుమ్మడి గింజలు ఉంటే వేయించాను, కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు. ఈ ఖర్జూరాలు ఉన్నాయి చూసారా, ఇవి కిమియా డేట్స్ అండి, చాలా బాగుంటాయి తినడానికి. అయితే నాకు వీటి మీద ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది. ఏంటంటారా, ఫస్ట్ డీమార్ట్లో తెచ్చుకునే వాళ్ళం, ఏవేవో ఫాల్కనో ఏవేవో బ్రాండ్స్ ఉండేవి, అవి సీడ్లెస్ అనమాట. సరే కిమియా బాగున్నాయని ఇవే తేవడం మొదలుపెట్టాం. అయితే ఏంటంటే ఫస్ట్ టైం అండి వీటి బాక్స్ మూత తీయగానే నాకు రేగుపళ్ళు బాగా పండిపోతే ఏ వాసన వస్తుందో అలా వాసన వచ్చిందనమాట. చూస్తే ఖర్జూరంలో దానిలో పిక్క కూడా అలాగే ఉంది. మా నుహర్తో అన్నాను, రేగుపళ్ళని ఏమైనా ప్రాసెస్ చేస్తున్నారా ఈ డేట్స్ కానీ అంటే, అంతలా చెయ్యరేమో అమ్మా నాకు తెలిసి అన్నాడు వాడు.
సరే ఆ ఖర్జూరాలు కొంచెం ఎక్కువే గ్రైండ్ చేశాను, కొంచెం నెయ్యి వేసుకొని, అంటే జారు కంటుకుపోకుండా. తర్వాత మామూలు కిస్మిస్ కూడా గ్రైండ్ చేశాను. ఆ తర్వాత కలుపుతుండగా చిన్న టేస్ట్ చేస్తే, అంటే పంచదార తీపి కాదు కదా, అందుకని కొంచెం ఒక గరిటెడు పంచదార పౌడర్ చేసి వేశాను. కొంచెం నెయ్యి కరిగించి వేశాను అనమాట. ఆ పండగ ముందు మినపసున్నుండలు చేశాను కదా, నృహర్ అన్నాడు అమ్మ వాటికంటే ఇవే బాగున్నాయని. సరే బాగుండడమే కావాలనుకున్నాను. ఇంకా పండగకి ఏమీ చేయలేదు. అప్పుడు ఏంటంటే ఎప్పుడప్పుడు అయిపోతాయి కదండి. సంక్రాంతి నాడు మామూలు తర్పణాలు కాబట్టి ఆ వంటలు, భోగి నాడు నేను ఏంటంటే బోరులు బొబ్బట్లు ఇలాంటివి ఏమీ చేయలేదు. ఆ రోజు పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం చేశాను అంతే. సరే అప్పుడు అన్నీ చేసి పోయడానికి నాకు ఓపిక లేదు, తినడానికి ఎవరికీ ఇంట్రెస్ట్ లేదు. విహార్ వెళ్ళేటప్పుడు చేస్తే వాడు అక్కడ తింటాడు 4 రోజులని. వాడికి ఏంటంటే అమ్మ చేగోడీలు జంతికలు నీ ఆప్షన్ చెప్పు, నువ్వేం చేయగలవని. రెండు కాదు నాన్న బూందీ చేస్తాను, అవి ఇదివరకు చేశాను కదా అని కొంచెం ఇలాగంటే పూర్తి మిక్చర్లా కాదు, కొంచెం బూందీ చేశాను, అందులో కొంచెం దాల్ వేసాను. తర్వాత జీడిపప్పు వేయించి, కరివేపాకు వేయించి, కారం, కొంచెం బ్లాక్ సాల్ట్, కొంచెం చాట్ మసాలా వేసాను అనమాట. నిజం చెప్పాలంటేనండి ఇంటికి దూరంగా ఉంటే ఇంటికి వచ్చినప్పుడు చారైనా అమృతంలా ఉంటుంది. అలాగే ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి ఏవైనా సరే అపురూపంగా ఉంటాయి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే విహారీ పెద్దగా స్నాక్స్ ఇష్టపడేవాడు కాదండి. వాడికి పగలు మామూలుగా సాపాటు, అదే అన్నం కూర పప్పు ఇలాంటివి. రాత్రి అయితే ఏదైనా సాలిడ్గా ఫుడ్ తప్ప ఇలాంటి స్నాక్స్ వాటికి వాడు కొంచెం దూరం అనమాట. అంటే ఇష్టం లేదని కాదు, తింటాడు. ఎప్పుడు అన్నీ అయిపోయాక అమ్మ ఉన్నాయా లేవా అని అడుగుతాడు. విహారీ నువ్వు తింటావో తినవో తెలీదు అందుకే అయిపోయినా అంటే పర్వాలేదమ్మా ఊరికే అడిగాను అని. అయితే ఏదో టేస్ట్ చేస్తాడులేండి. సేమ్ నాకు వాళ్ళ నాన్నగారిలాగే అనిపిస్తాడు అనమాట, మా ఆయనలాగే. ఏంటంటే ఆయన అంతేనండి, ఇలా మామూలుగా తినే అన్నము టిఫిను ఏవో ఇలాంటివే తప్ప ఇలాంటి జంతికలు జేగోడీలు స్నాక్స్ అలాంటివి పెద్ద ఇష్టపడే మనిషి కాదనమాట. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు వాడికి ఏమైనా తీసుకెళ్ళాలని తినాలని అనిపిస్తుంది. అంటే ఇంట్లో రైస్ కుక్కర్ పెట్టేసుకొని అన్నం వండుకొని ఇవేవో తినిస్తే సరిపోతుంది కదా. బయట తినడం పాపం చాలా వరకు తగ్గించాడు అక్కడ కూడా. ఈ మధ్య ఒంట్లో బాగోలేదు కదా, జాండీస్ వచ్చి తగ్గింది కదా, అందుకని వీటి పట్ల ఇప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అనమాట. అమ్మ నీకు ఓపికంటేనే చెయ్యి లేకపోతే లేదు అని. అంటే నేను అన్నాను ఓపికంటేనే చేస్తాను అన్న, లేదా తర్వాత పంపిస్తానులే కొరియర్ సర్వీసులు ఉన్నాయి కదా అన్నాను. అయితే ఏంటంటే పాపం వెళ్ళి రోజు వచ్చిందనమాట. 17వ తారీఖు సాయంత్రం దురంతోకి బుక్ చేసుకున్నాడు. రాత్రి 11 గంటలకి 10 గంటలకు బయలుదేరాడు అనమాట. నిజానికి 10, 16 సెలవులు వీడికి ఇచ్చారనమాట, 10 నుంచి 16 వరకు. తర్వాత నేను అన్నాను 16 ముక్కనమైంది, పూర్వం ఏంటంటే ప్రయాణాలు చేయకూడదు అనేవారు కదా, అందుకని 11 నుంచి 17కి మార్చుకో బాగుంటుందేమో అన్నాను. అది కూడా నేను అంత సెంటిమెంట్ అయితే పెట్టను, ఓకే ఒకసారి అడిగి చూడు, లేకపోతే లేదు వాళ్ళు ఇచ్చినప్పుడే తీసుకోవాలి, నాకైతే అంత సెంటిమెంట్లు అలాంటివి లేవు అన్నాను.
అందుకని అముక్కనుమ నాడు బయలుదేరాడు. మా నృహరి చిన్నప్పుడు భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ కదా, ముక్కనుమ మర్నాడు అముక్కనుమని వాడు కనిపెట్టాడు అనమాట. ఇప్పటికీ నేను, మా అక్క, మా అక్క పిల్లలు మేమందరం నవ్వుకుంటూ ఉంటాం. మాయాబజార్లో పింగళి నాగేంద్రరావు గారు అంటారు కదండి, అంటే ఆయన రచయిత, మాటల రచయిత, ఎవరు పుట్టించకుండా మాటలు ఎలా పుడతాయని ఘటోత్కచుడి పాత్ర అంటుంది కదా, అలాగా అలాంటి మాటలు పుట్టిస్తూ ఉండేవాడు అనమాట వాడు. పాపం శంకరమ్మ వచ్చిందండి, మొన్న విహారీ వెళ్ళిపోయాడా, నిన్న పొద్దున్న ఇంకా నేను పడుకునే ఉన్నాను మంచం మీదే. ఫోన్ చేసింది, అమ్మ వచ్చినా అమ్మ మెల్లిగా నడుస్తున్నా, ఆ పక్కింటికి వచ్చినా వస్తున్నా అని. అయ్యో శంకరమ్మ జాగ్రత్తగా రా అన్నాను. పాపం వచ్చింది. తర్వాత మళ్ళీ వచ్చి గిన్నెలతో వెళ్ళింది అనుకోండి. ఎలా ఉందంటే తగ్గిందమ్మా, కొంచెం నడుస్తున్నాను, 4 రోజులు రెస్ట్ తీసుకున్నాను కదా అని. ఇకపోతే చూసారా, ఈ ఆకుకూరల కట్టలకు కూడా ఏంటంటే రబ్బర్లు పెడుతున్నారండి. నాకు అస్సలు నచ్చట్లేదు. పూర్వం ఏంటంటే వాటిలో ఉండే నారతో కట్టేవారు కదా, ఇప్పుడు అలా కాదండి. కొత్తిమీర, కరివేపాకు, ఆకుకూరలకు అన్నిటికీ రబ్బర్సేనండి. ఆ రబ్బర్ బ్యాండ్స్ చూస్తేనే నాకు చిరాగ్గా ఉంది. పోనీ అలా కాదు, అంత కూర ఒక చోట పెట్టుకొని ఇంత ఇంత 10 రూపాయలు చొప్పున పెట్టచ్చు కదండి. బుట్టలో తట్టలోనే కదా తెచ్చుకుంటారు ఏవైనా, ఇవి కూడా ఇందులోనే వేసుకొని తీసుకురారు కదా, చేత్తో పట్టుకొని తీసుకురారు కదా. పూర్వం అలాగే చేసేవారు చూసారా. కూరగాయల దగ్గర అక్కడ ఇంత తోటకూర ఉంటే 10 రూపాయలకి ఇంత, 20కి ఇంత అన్నట్టు పెట్టేవారు. ఆ పద్ధతి పోయిందండి. ఇకపోతే పాపం వాడికి ఇచ్చాను కదా, ఇంట్లో ఇంకేం మిగల్చలేదు, అలా వాడికే సరిపోయింది. అది కూడా పాపం ఎక్కువ చేయలేదు. అందుకని మరి నృహరికి మాకు ఉండాలి కదా, అంటే ఏం చేసుకోలేదన్న ఫీలింగ్ కోసం అనమాట. నృహరికి చేయలేదు నేను అన్న ఫీలింగ్ నాకు ఉండకుండా ఇప్పుడే జస్ట్ ఇలాగా బూందీ చేశాను, ఈ బెల్లం లడ్డూలు చేశానమాట. ఇవంటే నాకు అదొక ప్యాషన్ అండి, ఏంటో ఆహా నేను చేశాను బాగా అని చెప్పుకోవడానికి అనమాట. ఏంటంటే కొంచెం అల్లరి పెట్టాయి, టైం పట్టింది వాటికే. చూస్తే 15 16 లడ్డూలు అయ్యాయి. ఎప్పుడూ ఒట్టు పెట్టుకుంటాను, ఇంకెప్పుడు ఈ బెల్లం లడ్డూలు చేయకూడదు, అయితే బెల్లం బూందీలాగా పొడి పొడిగా చేసేసుకుందాము, కారం బూందీలా అనుకుంటాను. కానీ మళ్ళీ ఆ టైంకి ఆ ఉండలే చేయాలి, లడ్డూల్లా షేప్ రావాలి అనుకుని ఏవో తంటాలు పడతాను. ఇవండి మరి ఈరోజు ఇప్పటి వరకు జరిగిన విషయాలు, విశేషాలు. మరిన్ని విశేషాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.